ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మీకాంత్, మీరు చూస్తున్నారు మన yatrikudu Telugu YouTube channel. Friends, present నేను neera cafe దగ్గర అయితే ఉన్నానండి, hyderabad. అయితే మనకి ఇక్కడ నీరా ఒకటి, తర్వాత బావర్చి బిర్యానీ ఒకటి, ఇవి కవర్ చేద్దామని చెప్పేసి ఒక టూ డేస్ ఇక్కడైతే నేను ఆగాను. ఇప్పుడైతే neera cafe దగ్గర ఉన్నానండి. ఇది మనకి హుస్సేన్ సాగర్ దగ్గర అయితే వస్తుంది. మీకు గూగుల్లో లొకేషన్ అయితే చూపిస్తుంది. మీరు మహాత్మా గాంధీ బస్ స్టాండ్ నుంచి మన ఖైరతాబాదు రే మెట్రో స్టేషన్ ఉంటుందండి, మెట్రోకి వచ్చేసేయండి. ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర దిగితే మీకు జస్ట్ ఆటో వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారండి. చక్కగా వచ్చేసేయండి. మనకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్ అయితే ఇక్కడ నీరా అవైలబుల్గా ఉందండి. అది వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. మీకు చూపిస్తా చూడండి చుట్టూ. ఫ్రెండ్స్, ఈ నీరా అనేది తాడి చెట్టు నుంచి సేకరిస్తారండి లిక్విడ్. ఆ లిక్విడ్ని కూలింగ్ బా బా బాటిల్స్లో అయితే సేకరిస్తారు. అది కళ్ళుగా కన్వర్ట్ అవ్వకముందే దాన్ని ప్రాసెస్ చేస్తారండి. ఫిల్టర్ చేసి మనకి బాటిల్స్లో అయితే ఫిల్ చేస్తారు. ఆల్కహాల్ అయితే జీరో పర్సెంటేజ్ ఉంటుందండి. దాంట్లో కళ్ళులో ఏవైతే పోషకాలు ఉంటాయో ఆ పోషకాలు అన్నీ కూడా సూక్ష్మ పోషకాలు మనకి లభిస్తాయండి. ఇది మీరు డెఫినెట్గా ట్రై చేయండి. బావర్చి బిర్యానీ ఒకటి, నీరా ఒకటి. నీరా ఇప్పుడు మంచి ఫేమస్ అండి. మీకు ఎక్కడా కూడా దొరకదు, మీకు ఏ స్టేట్లో కూడా నీరా దొరకదు నాకు తెలిసి. నీరా అనేది ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇంకా ఆటో వాళ్ళకి అర్థం కాకపోతే ఖైరతాబాద్ లేక్ పోలీస్ స్టేషన్ అని చెప్పేసి మీరు చెప్పండి, వాళ్ళకి అర్థమవుతుంది. లేదంటే గూగుల్లో లొకేషన్ అయితే చూపిస్తుందండి. ఇంకా ఇక్కడ ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి, నీరా ఒకటే కాదండి, నీరాతో కళ్ళుతోటి ఇంకా తయారు చేస్తున్నారు ప్రోడక్ట్స్ అయితే, అవన్నీ కూడా చూద్దాం. తాటి మరియు ఈత చెట్ల నుంచి ప్రకృతి సిద్ధంగా లభించే మధురమైన పానీయం. దీంట్లో ఏమేమి ఉంటాయనేది ఇక్కడ రాసా చూడండి. ఆల్కహాల్ అయితే మనకి జీరో పర్సెంటేజ్ ఉంటుందండి. ఎనర్జీ ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ప్రోటీన్ లెవెన్ నుంచి ఫార్టీ టూ పాయింట్ లెవెన్ నుంచి పాయింట్ ఫార్టీ టూ ఉంటుందండి ప్రోటీను. కార్బోహైడ్రేట్స్ ఇవి టెన్ పాయింట్ సెవెన్ సిక్స్ నుంచి థర్టీన్ పాయింట్ టూ నైన్ వరకు ఉంటున్నాయి. పొటాషియము ఇగోండి, ఇవన్నీ కూడా సూక్ష్మ పోషకాలు మనకి. Potassium, calcium, magnesium, sodium, phosphorus, iron, ఇవన్నీ జింక్, కాపరు. ఫ్రెండ్స్, మనకి మొక్కలకి ఎట్లాగైతే సూక్ష్మ పోషకాలు అవసరమో మన ఆర్గాన్స్ కూడా, మన లోపల ఉన్న ఆర్గాన్స్ కూడా సూక్ష్మ పోషకాలు అనేది అవసరం అండి. అప్పుడే మనకి హార్మోన్ అనేది ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా అంత సవ్యంగా జరుగుతుందండి ప్రక్రియ ప్రక్రియ అంతా కూడా. మనం ఏంటంటే ఎక్కువగా ప్రాసెస్ చేసిన ఫుడ్లకి అలవాటు పడుతున్నాం అండి. జంక్ ఫుడ్లకి, ప్రాసెస్డ్ ఫుడ్స్కి అలవాటు పడుతున్నాం. అందుకని చెప్పేసి మనకి హెల్త్ అనేది దెబ్బతింటుంది. అందుకని చెప్పేసి నేను చెప్తున్నానండి మన వీడియోస్లో, పచ్చివి తినండి. ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఇట్లాంటి డ్రింక్స్ కానీ, లేదంటే కోకోనట్ వాటర్ కానీ, వీటిల్లో మీకు సూక్ష్మ పోషకాలు అనేవి లభిస్తాయండి. ఇవి మీరు రెగ్యులర్గా తింటూ ఉండండి. హెల్త్ అనేది మీకు అంత తొందరగా ఇమ్యూనిటీ పవర్ అనేది దెబ్బతినకోకుండా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ నీరా అండి, ఇది నీరా బాటిల్. ఇప్పుడు దీంతో పాటే షుగర్ అండి, ఇది తాటి చెట్టు నుంచి తయారు చేసింది. ఇదిగోండి ఇది హనీ, ఇది బెల్లం. ఇక్కడ ఈ ప్రోడక్ట్స్ కూడా దొరుకుతాయండి. ఫ్రెండ్స్ ఇదే అండి నీరా బాటిల్ అయితే one fifty rupees, five hundred M L అండి ఇది. ఫ్రెండ్స్ ఇదిగోండి తాటి బెల్లం, ఈత బెల్లం, తాటి తేనె, ఇదిగోండి ఈత తేనె, తాటి చక్కెర, షుగరు, తాటి బూస్ట్ బూస్ట్ కూడా దొరుకుతాయండి. ఇది ఎంతెంత కాస్ట్ అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. ఫ్రెండ్స్ తప్పకుండా అయితే ట్రై చేయండి, ఇది టేస్ట్ చేయండి ఎట్లా ఉంటుందో. నీరా టేస్ట్ చేద్దామండి, ఎట్లా ఉంటుందో చూద్దాం. లైట్గా ఆ తాటికల్లు ఆ ఫ్లేవర్ వస్తుందండి. లైట్గా తాటికల్లు తాగుతున్నట్లు ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది. అయితే మనకి ఆల్కహాల్ లేదండి, అసలు కంప్లీట్గా ఆల్కహాల్ ఉండదు, మత్తు అనేది ఉండదు. కూలింగ్ మీద ఇస్తారు మనకి. తీతీగా బాగుందండి, బాగుంది ఫ్లేవర్ అయితే తీతీగా చక్కగా బాగుంది. తాటిక తాటికల్లు లైట్గా అదే స్మెల్ వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకి ఇంకా షూట్ చేయాల్సినవి ఉన్నాయని చెప్పేసి నేను ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేసాయండి. నెక్స్ట్ బావర్చికి వెళ్తాను, అందుకని చెప్పేసి ఇంకా ఎవరు లేరండి, అంత జాబులకి అయితే వెళ్ళిపోతారు కదా. ఈవినింగ్ టైం అయితే గట్టిగా ఉంటారండి పబ్లిక్. ఫ్రెండ్స్ ఈ నీరా కేఫ్లు ఇక్కడే కాదండి, ఇంకా ఉప్పలు ఇంకా కూకట్పల్లిలో కూడా ఉన్నాయండి. మీరు మీకు ఎక్కడ దగ్గర ఉంటే అక్కడ మీరు టేస్ట్ అయితే చేయండి, మీరు ఉన్న దగ్గరలో ఉప్పలు ఇంకా కూకట్పల్లి. ఫ్రెండ్స్ మనం నెక్స్ట్ అయితే బావర్చి బిర్యానీకి వెళ్తున్నామండి. బావర్చి రెస్టారెంట్ ఇది మనకి ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర అయితే ఉంటుందండి. మన నీరా పాయింట్ దగ్గర నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. నేను ఓలా బుక్ చేశానండి. అరవై మూడు రూపాయలు అయితే మనకి ఛార్జ్ చేస్తున్నారు. మనకి hyderabad అంటే బావర్చి అండి, బావర్చి అంటే hyderabad చాలా ఫేమస్ అండి. అది కూడా టేస్ట్ చేద్దాం ఇవాళ.
ఫ్రెండ్స్, ఇది ఒరిజినల్ బావర్చి రెస్టారెంట్ అండి ఇది. మీరు hyderabad వస్తే బావర్చి బిర్యానీ కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రైజెస్ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, mini chicken biryani one thirty అండి, చికెన్ బిర్యానీ టూ ట్వంటీ, తర్వాత చికెన్ జంబో ప్యాక్ ఫోర్ పర్సన్కి వస్తుందండి, ఫోర్ ఫోర్ పీపుల్స్కి అయితే వస్తుంది సిక్స్ ఫిఫ్టీ. తర్వాత చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ అది టూ ఫిఫ్టీ. తర్వాత mini mutton biryani one fifty. తర్వాత మటన్ బిర్యానీ టూ ఫిఫ్టీ అండి. తర్వాత mutton jumbo pack seven hundred ఉంది. ఫిష్ బిర్యానీ కూడా ఉందండి టూ ట్వంటీ. తర్వాత paneer biryani one eighty, veg biryani hundred rupees, egg biryani hundred rupees, biryani rice eighty rupees, onion slide ten rupees. రాలే అన్న ఇంకా? రాలే రాలే ఇంకా?
చెప్పినావు కదా, పోవాలా వద్దా?
వస్తుందా?
నువ్వు అక్కడి నుంచి ఎట్లా వచ్చి ఆడ కూడా కంప్యూటర్.
అరే విజయవాడ నుంచి వచ్చినా అన్న బిర్యానీ తినే.
అరే అవునన్నా, నువ్వు చెప్పినా పోవాలన్నా వద్దా? ఏమన్నా కంప్యూటర్ కూడా కొట్టాల్సి వస్తుంది కదా.
ఫ్రెండ్స్, నేను తీసుకున్నది చికెన్ దమ్ బిర్యానీ అండి. టేస్ట్ సూపర్ ఉందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. బాగుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఫ్రెండ్స్, బిర్యానీ అయితే సూపర్ ఉందండి. మనకి చికెనే కాదు మటను, ఎగ్, ఫిష్ కూడా ఉంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి రెండు రెండు చోట్ల ఉందండి. ఇక్కడ రైట్ సైడ్ ఇక్కడ ఉంది, ఆ పక్కన కూడా ఉంది, రెండు చోట్ల ఉంది. తప్పకుండా ట్రై చేయండి. బాగా వచ్చి టేస్ట్ చేయండి బిర్యానీ ఎట్లా ఉందో టేస్ట్ చేసి నాకు కామెంట్ అయితే చేయండి తప్పకుండా.